మన మధ్యలో ఉన్నటువంటి Chandra Rao గారు ఒక రెండు నిమిషాలు గ్రీటింగ్స్ చెప్తారండి. సమయం చాలా అవుతుంది, దయచేసి సద్వినియోగం చేసుకుందాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి అలాగే దైవజనులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Chandra Rao, నాది పెద్దాడ. అయితే ఈ నడే సత్యనారాయణ నేను ఇక్కడ ఓ పాస్టర్ గారు ఉన్నారు, సుందర్రావు పాస్టర్ గారు అని. ఆయన మేమందరం ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. అయితే చిన్నప్పటి నుంచి మేము కలిసి ఉన్నాము. అతని మనస్తత్వం ఏంటో నాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి తెలకపోవచ్చు. ఏంటంటే అతను ఏదైనా సరే మనస్ఫూర్తిగా పనిచేసేవాడు, ఎదరోల్ని గౌరవించేవాడు, వాళ్ళ ఆకలిని తీర్చేవాడు. ఎందుకంటే ఉదాహరణ చెప్తాను, మేము ఈ సుందర్రావు గారు నేను ఇలా కాకినాడ వెళ్ళిపోయాము చదువుకోవడానికి. వచ్చినప్పుడల్లా భుజం మీద రుమాలు ఒక కొడవలు వేసుకుని మా ఇంటికి వచ్చేవాడు. వచ్చేసి బాయ రా ముందుకెళ్ళకి వెళ్దాం అని చెప్పేసి అనేవాడు. ఏదో విధంగా మాకు కడుపు నింపాలనే ఉద్దేశం. అప్పటి నుంచి కూడా అతనికి మంచి మనసు ఉందండి. ఇప్పుడు వెంటనే చచ్చిపోయాడు అంటే అతను చాలా మంచోడండి. అంటే మేము అనుభవించాం కాబట్టి, ఆ ప్రేమ మేము పొందాం కాబట్టి. అయితే అప్పుడు మేము చిన్నప్పుడైతే ఏమీ లేదు, అతను పెద్దాడు, పెద్దగానే ఉన్నాడు, పెద్ద ఎదిగాడు, అన్నీ అయిపోయినాయి. అయితే ఏంటంటే అతను ఎప్పుడు కూడా అబద్ధం ఆడటం అన్నది లేదు. నేను పది గంటలకు వస్తాను అంటే పది గంటలకు వచ్చేవాడు అంతే, గొడవలు పెట్టుకొని తీసుకెళ్ళిపోయేవాడు అంతే. పది గంటల నుంచి నాలుగు గంటల వరకు తిప్పేవాడు అలా పొలాలమ్మట. ఎవరు ఏ పని చిన్న పని చెప్పినా సరే అక్కడికి ఆ పని చేసుకుని వచ్చేవాడు. నేను చెయ్యను అన్న మాట ఎప్పుడు చెప్పలేదు. అయితే పెళ్ళి అయిన తర్వాత పాపం మా చెల్లి అమాయకురాలు, ఏమీ తెలియదు, ఆ కనపడేవాడు కాదు మనిషి. వాళ్ళ అమ్మకి ఈ నడే సత్యనారాయణ అంటే చాలా ఇష్టం, ఇష్టంగా పెంచుకునేది, సత్యరాజు అని పిలిచేది. వాళ్ళ అమ్మ ఒకవైపు, మా చెల్లెలు ఆయన భార్య ఒకవైపు తిరిగేవారు భోజనానికి రమ్మని.
అంతలాగా చెప్పేవాడు. కానీ ఎవరిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు మాకు తెలిసినంత వరకు. అయితే పెళ్ళయిన తర్వాత నాకు తమ్ముడు ప్లేడర్ గారు కలిశాడు. ఇలాగ మాది ఇది సంగతి అని చెప్పేసి మేము ఫ్రెండ్స్ అప్పటి నుంచి కూడా నేను ఆర్డీఓ ఆఫీసులో పనిచేసేటప్పుడు, కాకినాడ ఆర్డీఓ ఆఫీసులో పనిచేసేటప్పుడు ఈయన ప్లేడర్ గారు కాబట్టి అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి నా దగ్గరికి వచ్చేవాడు. వచ్చి ఈ విషయాలే చెప్పేవాడు ఎప్పుడు చూసినాను. ఈ ఇతను మారడా, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి పాపం ఈ సత్యనారాయణ ఈ ప్లేడర్ గారు చాలా మంచి ఆయన. భరించాడు అంటే నిజంగా అలాగ ఎవరు భరించరు. నాకు తెలిసినంత వరకు ఇలాగ తాగేసి పడిపోయిన వాళ్ళని ఒక తొక్కు తొక్కేస్తారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు మన ప్లేడర్ గారు. ఎంత మంచి మనిషి అంటే. అలాగే మా చెల్లెలు కూడా ఏమీ మాట్లాడేది కాదు. అలాగా ఇక ఆర్డీఓ ఆఫీసులో ఉన్నంతకాలం నా దగ్గరికి వచ్చాడు పాపం. వచ్చి ఇదే విషయాలు మాట్లాడేవాడు, మేము చెప్పేవాళ్ళం. ఆ తర్వాత ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఇలా కొత్తపల్లి నేను ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేయడానికి ఇలాగే వెళ్ళేవాడిని. ఇక అక్కడ ఉండేవాడు తొట్టు రిక్షా పట్టుకుని. చిన్నప్పుడు ఎలా అయితే మాట్లాడేవాడో ఎప్పుడు కూడా అదే రేంజ్లో మాట్లాడేవాడండి నాతోటి. ఏం పర్లేదురా, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళిద్దరు బిడ్డలు నాకు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి. పాస్టర్ అదే రాజేష్ అల్లుడు ఓ మాట చెప్పాడు, ఇతను గురించి అర్థం అవట్లేదు అని చెప్పేసి చర్చికి రానని చెప్పేసి. మేము కూడా అప్పుడు సండే స్కూల్కి రమ్మంటే సండే స్కూల్కి రమ్మంటే అనేవాడు, రేయ్ నేను సండే స్కూల్ అక్కర్లేదురా, నాకు నేను ఇంటికాడే ప్రార్థన చేసుకుంటాను, నేను అక్కడికి రాను అనేవాడు. ఆ మాట నాకు వినబడేది, వినబడింది ఇప్పుడు. అంత అలాగా పర్ఫెక్ట్గా ఉండేవాడు అండి ప్రతి విషయంలోని కూడా చాలా ఉండే బాధ్యతగా ఉండేవాడు. అయితే పెద్దాళ్ళలోనే ఈ ఈ కుర్రోడు అందరికీ పనిచేయడం చూ చూసి కొంతమంది ఒరే మాకు మందట్టురారా, ఇగో సైకిల్ ఇస్తామంటే సైకిల్ ఇస్తే మాత్రం సంతోషపడిపోయేవాడు, తొక్కాలి సైకిల్ అని. ఆ సైకిల్ పట్టుకుని అక్కడికి వెళ్ళేవాడు, వచ్చేవాడు. అది మేము చూసలే చూడలేదనుకో. ఆ విధంగా అతనికి ఆ తాగుడే అలవాటైంది. ఏదో ఓ కొంత తక్కువ అయితే ఎవరు ఇది తాగేరా అంట ఎవరో అంటారు కదా, అలాగ. అంతేగాని అతనికి అతనుగా ఆ అలవాటు అలవాటు అవ్వలేదు అది. ఇలాగ వాళ్ళకి తెచ్చేవాడు కాబట్టి కాబట్టి అతని గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది, కానీ మరి టైము కాలాతీతమైంది, రెండు నిమిషాలే అన్నారు నాకు. కాబట్టి అతని విషయంలో మాత్రం చాలా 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 నిక్కర్షిగా ఉన్నాడండి. అది మేము చెప్పగలం చిన్నప్పటి నుంచి. మా బామ్మరిది సుందర్రావు గారు కూడా చెప్పగలరు, ఎందుకంటే మేము అందరం కలిసి ఉన్నాం కాబట్టి. మరి అతను మరి నిజంగా దేవుడి పరలోకంలో ఉంటాడని నేనైతే నమ్ముతున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అదే అధ్యక్షుల వారికి నా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని మళ్ళీ దైవజనులుగా అప్పచెప్పాను.
చాలా సంతోషం అండి. ఎంత చెడ్డ వ్యక్తి అయినా వాళ్ళలో కొన్ని మంచి గుణాలు ఉంటాయి. మనం సామాన్యంగా ఆ మనుషులు ఉన్న చెడుతనాన్ని చూస్తాం కానీ మంచితనాన్ని గుర్తించం. మరి ఆ బ్రదరు ఆయనలో ఉన్నటువంటి మంచితనాన్ని చెప్పి చెప్పబడినటువంటి సాక్ష్యాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి అడ్వకేట్ గారు వచ్చి వారి యొక్క బావగారి గురించి కొన్ని విషయాలు చెప్తారు.
భోజనం స్టార్ట్ చేసేస్తే మంచిదేమో, ఎందుకంటే షుగర్ పేషెంట్లు ఉంటే ఫేవరు. పర్లేదు. అవి మా బావగారి గురించి అయితే వాళ్ళ స్నేహితులు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. మా బావగారి గురించి కాదు, కానీ నేను ఒక విషయం చెప్తాను. నేను నేను ఒక అంబేద్కరైట్ని, నేను ఒక అంబేద్కరైట్ని, నేను ఒక బుద్ధిస్ట్ని, నేను ఒక క్రిస్టియన్ కూడా. ఈ మూడు కోణాల్లో ఏ కోణంలో చూసినా మూడో రోజు చేయమని ఎక్కడ ఉంది. చాలామంది కీడు వస్తుంది అన్నారని నేను చెప్పాను మా వాళ్ళకి, రాని రాని కీడు రాని రాని కీడు రాని, ఏ కీడు వచ్చినా దేవుడే మనకి ఉన్నాడు. అంబేద్కరైట్గా ఉన్నవాళ్ళు, బుద్ధిస్టులుగా ఉన్నవాళ్ళు హిందూ భావజాలను వదులుతలేదు, హిందూ ఆచారాలను వదలడం లేదు. ఇంకెందుకు అంబేద్కరైట్లు, ఇంకెందుకు బుద్ధిస్టులు, ఎందుకు క్రిస్టియన్స్? మా బావగారి కార్యక్రమం ఒక నిజంగా మూడో రోజు కాకుండా అందులోని ఈరోజు ఈరోజు చాలామంది ఇదేంటి ఈ రోజున పెట్టారు అంటే సరి సంఖ్యలు బే సంఖ్యలు ఉంటాయి కదా, ఇది సరి సంఖ్య డే, ఇది ఈరోజు పెట్టింది అంటే మా బావగారి కార్యక్రమం దేవునికి మహిమకరంగా జరుగుతుంది. Thank you.
చాలా సంతోషం అండి.
అయినా కానీ ఇంకా ముందు వరకు మాత్రం.
సేవకులకు, విశ్వాసులైన మీ అందరికులకు.